శిక్షణ కోసం మాయా కాగితం, మాయాకలం అవసరమని మాయాపిల్లి బంగారం చెప్పడంతో అవి కొనడానికి ప్రమీలతో కలిసి అంగడికెళ్లగా అక్కడ గురువు దత్తశర్మ ఎదురుపడతాడు. నాకు శిక్షణ అవసరం లేదని, ఒక సాయం కావాలని విక్రమ్ అనగానే అతని వైపు చూసిన దత్తశర్మ, విక్రమసింహ యువరాజు వారు వీరుడని తెలుసు, ఇక అలాంటి వారికి నేను చేయగలిగిన సహాయం కూడా ఉంటుందా అని అడిగాడు. ఆయనకి కోపం వచ్చిందని అర్థం చేసుకున్న విక్రమ్, నా మాటలు మిమ్మల్ని నొప్పించి ఉంటే క్షమించండి గురువర్య, నా ఉద్దేశం మిమ్మల్ని అవమానపరచాలని కాదు అని అన్నాడు. అక్కడే ఉన్న రుద్రాణి ఇబ్బందిగా నవ్వి, ఆయన మనసు పెద్దది విక్రమ్, నీకున్న సందేహాలను ఆయన ముందుంచు, తీరుస్తారు అని అంది. నేను మీకు సహాయం చేయాలంటే నేను పెట్టే పరీక్షలో మీరు నెగ్గాల్సి ఉంటుంది మరి అంటూ నవ్వాడు దత్తశర్మ. ఆ మాటలు వినగానే అనిరుద్ ముఖం వెలిగిపోయింది. ఖచ్చితంగా ఇప్పుడు విక్రమ్ను ఆయన అవమానపరిచి తీరతాడు అనుకున్నాడు. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను గురువర్య అని నమ్మకంగా అన్నాడు విక్రమ్. నవ్విన దత్తశర్మ, మీ ఆత్మవిశ్వాసానికి ముచ్చట వేస్తుంది యువరాజా, కాని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఈ పరీక్షలో మీరు విఫలమైతే ఇకపై మీరు అస్త్ర శస్త్ర సన్యాసం చెయ్యాలి అని అన్నాడు. ఆ మాట వినేసరికి రుద్రాణి ఉలిక్కిపడి గురువర్యా అని ఆమె కల్పించుకునే లోపు ఆయన కోపంగా చూడటంతో ఆగిపోయింది. విక్రమ్ కూడా రుద్రాణిని ఆగమన్నట్టు చెయ్యి పట్టుకుని, అలాగే గురువర్య, నేను సిద్ధం. ఒకవేళ మీ చేతిలో నేను ఓడిపోతే ఇకపై ఏ యుద్ధంలో ఆయుధాలు వాడను అని అన్నాడు. ఒక్క క్షణం ఆలోచించు విక్రమ్, నీకు సహాయం కావాలంటే నేను వేరే మార్గంలో ప్రయత్నించి చూస్తాను అని అంది రుద్రాణి. రుద్రాణి మాటలకు అనిరుద్ గట్టిగా నవ్వుతూ, వీరుడినంటూ గొప్పలు పోవటమే కాని వీరత్వం అవసరమైన చోట తోక ముడుచుకుని వెళ్లిపోమని సలహా ఇస్తున్నావా రుద్రాణి అని దత్తశర్మ వైపు చూసి, ఆ పరీక్ష ఏదో నాకు పెట్టండి గురువర్య, ఓడితే మీరు చెప్పింది చేయడానికి నేను సిద్ధం అన్నాడు. అవసరం లేదు, పరీక్షకు నేను సిద్ధమే అంటూ ముందుకొచ్చాడు విక్రమ్. మంచిది, అయితే నాతో రండి అన్నాడు దత్తశర్మ నడుస్తూ. ఆయన వెనుకే రుద్రాణి, విక్రమ్, అనిరుద్ అలాగే ఇదంతా గమనిస్తున్న కొంతమంది నడిచారు. కొన్ని నిమిషాలు అలా నడిచిన తర్వాత దుకాణాల పక్కనే ఉన్న మైదానం లాంటి ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ ఒక బల్ల మీద పేర్చి ఉన్న ఆయుధాల్ని చూపిస్తూ, నీకు ఇష్టం వచ్చిన ఆయుధం ఎన్నుకుని నాతో పోటీపడు యువరాజా అన్నాడు దత్తశర్మ. ఆయన మాటలు వినేసరికి అందరూ నిర్ఘాంతపోయారు. కాని విక్రమ్ మాత్రం, మీ ఇష్టం గురువర్య, మీరు ఏ ఆయుధం తీసుకున్నా నాకు పర్వాలేదు, ముందు మీరు తీసుకోండి అన్నాడు ఆత్మవిశ్వాసంతో. దాంతో దత్తశర్మ వెళ్లి గద అందుకున్నాడు. తర్వాత విక్రమ్ వెళ్లి రెండు చేతుల్లోకి రెండు ఖడ్గాలు తీసుకున్నాడు. అప్పటి వరకు విక్రమ్ విన్యాసాలు చూసిన వారికి అతని శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఉన్నా కూడా ఆ రాజ్యంలో ఉన్న అతి శక్తివంతమైన గురువులలో ఒకరైన దత్తశర్మ ముందు విక్రమ్ నిలబడగలడా అనే అనుమానం అందరిలో కలిగింది. ఇక అనిరుద్ధ్ అయితే విక్రమ్ ఓటమి ఖాయం, ఈ దెబ్బతో విక్రమ్ పీడా విరగడవుతుంది అనుకున్నాడు. అందరూ ఆసక్తిగా చూస్తూ ఉండగా ఇద్దరి మధ్య పోరు మొదలైంది. దత్తశర్మ గదా బలానికి విక్రమ్ చేతిలోని రెండు కత్తులు మొదటి దెబ్బకే విరిగిపోయాయి. అది చూసి కొంతమంది ఆందోళన చెందితే మరికొంతమంది నవ్వారు. దాంతో దాడిని ఆపేసిన దత్తశర్మ, భయపడకు యువరాజా, నిరాయుధుల మీద నేను ప్రతాపం చూపించను, మళ్లీ మీకు నచ్చిన ఆయుధం తీసుకోండి అని అన్నాడు.
మీ దయకు నా కృతజ్ఞతలు. బహుశా ఇక్కడున్న ఆయుధాలేవి మీ గదాశక్తి ముందు నిలబడవనుకుంటా అని అన్నాడు. దత్తశర్మ నవ్వుతూ నిజమే అన్నాడు. కాని ఈ ఆయుధమైతే నిలబడవచ్చనుకుంటా అంటూ రెప్పపాటులో తన చేతికున్న ఉంగరాల శక్తిని ఉపయోగించి ఒక ఖడ్గాన్ని సృష్టించుకున్నాడు. అది చూసిన అనిరుద్, దత్తశర్మలు దిగ్భ్రాంతి చెందితే రుద్రాణి సహా మిగిలిన వాళ్లు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అసంభవం, ఇలా జరగటానికి అవకాశమే లేదు కదా. అంతులేని శక్తికి చిరునామాయిన ఆ ఉంగరాలు విక్రమ్ దగ్గరున్నాయా? అవి అతన్ని ఎలా ఎంచుకున్నాయి? వాటి శక్తితో ఆయుధం పొందాడంటే అతనికి వాటి విలువ తెలుసా? వాటిని ఎలా ఉపయోగించాలో తెలుసా అని రకరకాలుగా ఆలోచించాడు దత్తశర్మ. అంతలో నా ఆయుధం సిద్ధం, మీరు పోటీకి సిద్ధమా గురువర్యా అంటూ అడుగు ముందుకు వేస్తూ అడిగాడు విక్రమ్. విక్రమ్ చేతిలో ఉన్న ఆయుధం ముందు ఒక్క క్షణం కూడా తన గద నిలబడదని తెలిసి ఉండటం వల్ల నీళ్లు నములుతూ వెనక్కి అడుగు వేశాడు దత్తశర్మ. దత్తశర్మ మనసులో ఆందోళన మొదలైంది. తెగించి ముందుకు వెళ్తే విక్రమ్ చేతిలో పరాభవం తప్పదు. అలాని వెనక్కి తగ్గితే అది అంతకన్నా ఘోర అవమానం. అందరూ చులకన చేసి మాట్లాడతారు. ఓటమితో తలదించి వెన్ను చూపించటం కంటే ప్రాణాలు ఒడ్డి పోరాడటం వీరుల లక్షణం. ఒక పెద్ద గురువుగా కీర్తింపబడుతున్న దత్తశర్మ ఇప్పుడు వెనక్కి తగ్గితే ఇక ఈ రాజ్యంలో పరువు మిగలదనుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని విక్రమ్తో పోరుకే సిద్ధపడ్డాడు. తన ఆత్మశక్తినంతటినీ ఆయుధంలోకి తెచ్చుకున్న దత్తశర్మ బలం, వేగం అంతా ఉపయోగించి విక్రమ్ మీద దాడి చేయాలనుకున్నాడు. కాని విక్రమ్ చేతిలోని ఖడ్గాన్ని తాకిన మరుక్షణం దత్తశర్మ గద పెద్ద శబ్దం చేస్తూ పేలి ముక్కలు ముక్కలైపోయింది. ఆ పగిలిన ముక్కలు ఒకరిద్దరికి తగిలి గాయాలయ్యాయి. ఆ ధాటికి దత్తశర్మ మూడు అడుగుల వెనక్కి పడ్డాడు. గద పేలిన శబ్దానికి చుట్టుపక్కల ఉన్న జనాలు కంగారుగా అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. అంత విధ్వంసం జరుగుతుందని విక్రమ్కు కూడా తెలియకపోవటంతో వెంటనే ఆ ఆయుధాన్ని ఉపసంహరించుకుని చుట్టూ చూశాడు. ఆశ్చర్యం, భయం కలగలిసిన భావాలతో అందరూ విక్రమ్ వైపు చూస్తూ ఉన్నారు. పరిస్థితి అర్థం చేసుకున్న రుద్రాణి, విక్రమ్ సింహ యువరాజుకి జయహో జయహో, వీరాది వీర జగదేక వీర జయహో అనటం మొదలుపెట్టింది. రుద్రాణి పనికి అనిరుద్ధ్కు ఆవేశం కట్టలు తెంచుకుంది. ఇక చుట్టూ ఉన్న జనాలు ఆశ్చర్యం నుండి తేరుకుని రుద్రాణితో శృతి కలిపారు. దత్తశర్మ ముఖం నెత్తురు చుక్కలేక పాలిపోయింది. ఉక్రోషం, కోపంతో ఆయన పిడికిళ్లు బిగుసుకున్నాయి. ఆ పిడికిలి అత్యంత శక్తివంతమైన కీచక పంజాగా మారిపోతోంది. కాని అప్పటికే చుట్టూ జనాలు పోగవటంతో అక్కడేదైనా తప్పు జరిగితే ఆరావళి దగ్గర సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వస్తుందనుకుని వెంటనే తన పంజాని ఉపసంహరించుకుని కోపాన్ని లోలోపల అణుచుకున్నాడు. అప్పటికే విక్రమ్ ఆయన దగ్గరికొచ్చి క్షమించండి గురువర్యా అంటూ చెయ్యి అందించాడు. నవ్వుతూ విక్రమ్ చెయ్యి అందుకున్న దత్తశర్మ విజయాభివందనలు యువరాజా అన్నాడు. మిమ్మల్ని నిలువరించటానికి నాకు మరో మార్గం దొరకలేదు గురువర్యా అని విక్రమ్ చెబుతూ ఉండగా, పర్వాలేదు, కాని నీకు ఈ ఆయుధం పైన పూర్తి అవగాహన ఉన్నట్టు లేదు అని అనుమానంగా అడిగాడు ఆయన. అవును గురువర్య, ఇంకా శిక్షణలోనే ఉన్నాను అన్నాడు విక్రమ్. మంచిది, అందరూ నిన్ను జగదేక వీరుడని పిలిస్తే ఏంటో అనుకున్నాను. నీకు ఆ దేవదేవుల అనుగ్రహం ఉంది, అందుకే అన్నీ నీకు కలిసి వస్తున్నాయి అన్నాడు. విక్రమ్ నవ్వుతూ తలదించుకున్నాడు. అందరూ అక్కడ జరిగేది వింతగా చూస్తూ ఉన్నారు. అయితే ఇక మీరు విక్రమ్కి కావలసిన సహాయం చేస్తారు కదా అని వాళ్ల దగ్గరికి వస్తూ అడిగింది రుద్రాణి. రుద్రాణి వైపు చూసిన దత్తశర్మ, ఇచ్చిన మాట తప్పే అలవాటు లేదు తల్లి, కావాలంటే మీ నాన్నగారిని అడిగి చూడు అన్నాడు. అది విని దత్తశర్మ వైపు తిరిగిన విక్రమ్, ధన్యవాదాలు గురువర్య, నాకు కొన్ని సందేహాలున్నాయి. అవి కూడా పెద్ద విషయాలేం కాదు, కాకపోతే అవి మీరు తీరిస్తే బావుంటుందని నా అభిప్రాయం. ఆ సాయమే మీరు నాకు చెయ్యాలి అని అన్నాడు. మంచిది యువరాజా, కాస్త సమయం చూసుకుని రుద్రాణితో మీకు సమాచారం పంపిస్తాను. ఆ రోజున వచ్చి మీరు మీకున్న సందేహాల్ని తెలుసుకోవచ్చు అని అన్నాడు ఆయన. జరుగుతున్న తతంగం అంతా చూసి ఇంకొక్క క్షణం అక్కడ ఉండలేక అక్కడి నుండి కోపంగా వెళ్లాడు అనిరుద్. అలా వెళుతుండగా రథం పక్కన కూర్చున్న ప్రమీల కనిపించడంతో ఆమె దగ్గరకు వెళ్లి రాజమహల్కు పద అని ఆజ్ఞాపిస్తున్నట్లుగా అన్నాడు. తనని కాదులే అనుకున్న ప్రమీల పట్టనట్టుగా పక్కనే ఉన్న మరో మనిషితో మాట్లాడుతూ ఉంది. అది గమనించిన అనిరుద్ ఆగ్రహంతో రగిలిపోయి, నీకు చెబితే అర్థం కాదా, రమ్మంటే రావే అన్నాడు గట్టిగా అరుస్తూ. దాంతో అనిరుద్ అరుస్తున్నది తన మీదనే అని అర్థం చేసుకున్న ప్రమీల, క్షమించాలి యువరాజా, ఇది విక్రమ్ యువరాజు కోసం ఎదురు చూస్తున్న రథం, మీ రథం ఎక్కడుందో చూసుకోండి అని అంది. ప్రమీల మాటలు అవమానంగా తోచటం, ఆఖరికి సేవకురాలు కూడా తన మాట వినటం లేదని కోపం రావటం, లోపల ఎదురైన పరిస్థితులు అన్నీ కలిసి అనిరుద్ధులో రాక్షసుని మేల్కొలిపాయి. ముందు వెనక ఆలోచించుకోకుండా ప్రమీలను వెనక నుండి కాలితో గట్టిగా తన్నాడు. ప్రమీల బాధతో అరుస్తూ నేల మీద పడింది. పక్కనే ఉన్న ఒక వ్యక్తి, యువరాజా ఏమిటిది అనేసరికి ఖడ్గం బయటకు తీసిన అనిరుద్, మీ పరిధులు మరిచి ప్రవర్తిస్తే ఎవరికైనా దండన తప్పదు అని హెచ్చరించాడు. అతని చేతిలో ఖడ్గాన్ని చూసిన జనాలు భయంతో వెనక్కి తగ్గారు. ఆ జనాలను చూస్తూ ప్రమీల దగ్గరికి వెళ్లి ఆమెకు ఖడ్గాన్ని గురిపెట్టి జుట్టు పట్టుకుని అలాగే పైకి లేపుతూ, ఒక బానిసవైన నువ్వు రాజకుటుంబంలో ఎవరేం చెప్పినా నోరు మూసుకుని చెయ్యాలి, అదే నీ బాధ్యత, అదే మర్చిపోతే ఎలా అని పళ్ళు బిగబట్టి మరీ చెప్పాడు. క్షమించండి యువరాజా, నా ఉద్దేశం అది కాదు, విక్రమ్ సింహ యువరాజు గారు వస్తే ఇబ్బంది పడతారు అని చెబుతూ నొప్పిని తట్టుకోలేక కన్నీళ్లు కార్చింది. వాడిని చూసుకునే కదే మీ అందరికీ అహంకారం తలకెక్కింది, తగ్గిస్తా, వాడి పొగరు వాడిని చూసుకుని ఎగురుతున్న మీ పొగరు కూడా తగ్గిస్తా అంటూ ప్రమీల చెంప మీద గట్టిగా కొట్టాడు అనిరుద్. ఆ దెబ్బకు ప్రమీలకు కళ్ళు బైర్లు కమ్మినట్టయ్యాయి. ముందు రథం తీస్తావా లేక నీ తల తీయమంటావా అని గొంతు మీద ఖడ్గం పెట్టి అడిగాడు అనిరుద్. వస్తాను యువరాజా, వస్తాను అని వణికిపోతూ అంది ప్రమీల. వెంటనే అనిరుద్ వెళ్లి రథంలో కూర్చున్నాడు. కన్నీళ్లు తుడుచుకుని వెళ్లి రథమెక్కింది ప్రమీల. ఇదే గుణపాఠం నీ యజమానికి కూడా త్వరలో దక్కబోతుంది అని అన్నాడు అనిరుద్. ప్రమీల పళ్లు నూరుతూ రథాన్ని కదిలించింది. ఆ రథం ఎప్పుడు కదులుతుందా అని ఎదురు చూస్తూ ఉన్న ఒక వ్యక్తి వెంటనే ఆకాశంలోకి ఒక బాణాన్ని సంధించాడు.
మేఘాలలోకి దూసుకు వెళ్లిన ఆ బాణం పెద్ద శబ్దం చేస్తూ పేలింది. ఆ రాజ్యం మొత్తం ఉలిక్కిపడి ఆకాశం వైపు చూసింది. ఆకాశంలో పువ్వులు మెరుస్తున్నట్టుగా అగ్నిపూలు నేలరాలాయి. అప్పుడప్పుడు వేడుకలు పండుగలకు ఇలాంటివి సర్వసాధారణం కాబట్టి ఒక క్షణం అది చూసి మళ్లీ ఎవరి పనుల్లో వాళ్లు పడిపోయారు. ఇద్దరు మాత్రం ఆ పువ్వుల గుర్తు చూడగానే తమ ఆయుధాలను తీసుకుని ఒక పెద్ద భవంతి పైకి చేరుకున్నారు. ఆ భవంతి పైనుండి చూస్తే ఆ వీధి పొడవునా ఎవరు వచ్చినా చూడవచ్చు. అక్కడి నుండి కిందికి చూస్తూ తమ మాయా విల్లులను తీసుకుని మెరుపు బాణాలు వదలటానికి సిద్ధంగా ఉంచుకున్నారు. అప్పుడే ప్రమీల రథం వేగంగా ఆ వీధిలోకొచ్చింది. రథం ఆ వీధిలోకి రాగానే ఆ ఇద్దరు తమ బాణాలు అటువైపు గురిపెట్టారు. వారి కళ్ళు రథం వేగంతో పాటుగా కదులుతున్నాయి. దానికి తగ్గట్టు వారి చేతులు వేళ్లు కూడా కదులుతూ ఉన్నాయి. ఇక రథంలో కూర్చున్న అనిరుద్, ఇంకా వేగంగా వెళ్ళు, అయినా ఆ విక్రమ్ సింహకు బుద్ధి లేకుండా పోయింది. ఒక ఆడదాన్ని రథసారథిగా తీసుకురావటం ఏంటి? అసలు రథసారథి అంటే ఏంటో వాడికి తెలుసా? గుర్రాలను అదిరిస్తూ నడపడం మాత్రమే అనుకున్నాడా అని ప్రమీల మీద అరుస్తూ ఉన్నాడు. అనిరుద్ మాటలకు అతన్ని రథం మీద నుండి కిందికి తోసేసి అతని మీద ఈ రథాన్ని ఎక్కిస్తే బావుండు అనుకుంది ప్రమీల. కాని అలా చెయ్యలేక విక్రమ్ సింహకు జరిగిన విషయం చెప్పి ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంది. రథం వేగంగా వెళుతుండగా ఒక బాణం వేగంగా దూసుకువచ్చి నేరుగా గుర్రాలకు రథానికి మధ్య ఉన్న లింకును నాశనం చేసింది. మరుక్షణం గుర్రాలు భయంతో అరుస్తూ పారిపోతే రథం ఆ వేగానికి పల్టీ కొట్టింది. ప్రమీల వేగంగా వెళ్లి ఒక గోడకు తగులుకుని స్పృహ తప్పి పడిపోయింది. అనిరుద్ రథంతో పాటుగా దొర్లుతూ పక్కన పడ్డాడు. ఇద్దరికీ విపరీతమైన గాయాలై అసలేం జరిగిందో తెలుసుకునే లోపు మరో బాణం అనిరుద్ గుండెల్లో దిగింది. అతనికి ఆ నొప్పి తెలిసే లోపు మరో బాణం తగిలింది. బాధతో అతని అరుపు గొంతు నుండి బయటకొచ్చేలోపు మరో బాణం ఇలా ఒకదాని తర్వాత ఒకటి అతని ఒంటిలో ఖాళీ లేదన్నట్టు వచ్చి దిగాయి. అతనికి నొప్పి తెలిసేలోపే అనిరుద్ ప్రాణం గాలిలో కలిసిపోయింది. కనీసం అతని నుండి అమ్మ అన్న పదం కూడా బయటకు రాలేదు. అంత వేగంగా వచ్చి పడ్డాయి బాణాలు. రథం పల్టీ కొట్టడం వల్ల అక్కడంతా పొగ, దుమ్ము, ధూళి పరుచుకుంది. దాంతో అసలు అక్కడేం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. రథానికి ఏదో అయ్యి పడిపోయిందేమో అనుకుంటూ జనాలు పరిగెత్తుకుంటూ రథం వైపు రాసాగారు. వాళ్లు వచ్చేలోపు భవంతి పైనుండి మెరుపు వేగంతో కిందికి దిగిన ఒక దుండగుడు నేరుగా అనిరుద్ వైపు వెళ్లి అతని తలను మొండెం నుండి వేరు చేసి ఒక నల్ల సంచిలో వేసుకుని వెళ్లిపోయాడు. వచ్చిన పనిని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ఆ ఇద్దరు దుండగులు సంతోషంగా ఉన్నారు. అప్పుడే ఒక దుండగుడు, నీకంటే నేనే ఎక్కువ బాణాలు వేశాను అని అన్నాడు. నిజమే, నాకన్నా రెండింతలు ఎక్కువగా వేశావు అని అన్నాడు రెండో దుండగుడు. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు తమ ఆయుధాలు తీసుకుని ఎవరూ గమనించకముందే అక్కడి నుండి తమ నాయకురాలిని కలవటానికి వెళ్లిపోయారు. రథం దగ్గరికి వచ్చిన జనాలు రథం పక్కన తలలేకుండా మెడ నుండి పాదాల వరకు ప్రతి అంగుళం బాణాలతో నిండి ఉన్న మొండెంను చూసి దిగ్భ్రాంతితో బొమ్మలాగా నిలబడిపోయారు. ఇంత దారుణంగా ఒక మనిషిని చంపుతారా, ఇంత రక్తమా అని చూస్తూ ఉండిపోయారు. ఇదెవరు? రాజపరివారం వారి రథంలాగా ఉందేంటి? ఎవరై ఉంటారు రాజకుమారులలో ఎవరైనా అయ్యే అవకాశం ఉందా అంటూ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ రథాన్ని ప్రొద్దున నేను చూశాను. అదిగో అక్కడ స్పృహ లేకుండా పడున్న అమ్మాయే రథసారథి. విక్రమ్ సింహ యువరాజు గారే ఇందులో వచ్చారు అన్నాడో యువకుడు. విక్రమ్ సింహ యువరాజా అని ఆశ్చర్యపోతూ ఆ శరీరం దగ్గరికి వచ్చి చూశారు. ఇంతటి ధీశాలి ఇలా చనిపోవటం ఏమిటి అని కొందరు అనుమానపడుతూ ఉన్నారు. ఆ దాడి ప్లాన్ చేసింది ఎవరు? విక్రమ్ కోసం ప్లాన్ చేసిన ఆ దాడిలో అనిరుద్ మరణం ఏ పరిస్థితులకి దారి తీయబోతోంది?